ఏడాదికి ఇరవై ఐదు రోజులు కూడా రాదు. భార్యాభర్తలు ఇద్దరు చేస్తే యాభై రోజులు కూడా రాదు. అంటే మనం ఏమంటున్నాము, సంవత్సరానికి మూడు వందల అరవై రోజుల పని కాలం ఉంటే నువ్వు వంద రోజుల పని పని ఇస్తే ఎంత, ఇరవై ఐదు రోజులు, మిగతా రోజులు ఏం చేయాలి మరి? కార్ఖానాలు అయితే నడుస్తలేవు. నెలకి ఇరవై ఆరు రోజుల పని ఉండే ఒక రోజు, ఇలా పది రోజులు కూడా నడుస్తలేవు. అంటే మొత్తం వ్యవసాయ రంగము, కార్ఖాన్లు, దుబాయ్ మస్కటు అనేది అన్ని కూడా పోయినాయి. పోతే ఏం చేయాలి మరి? ఎవరు చేయాలి పని? ఎవరు ఆదుకోవాలి పని? ప్రభుత్వం మనకు పని కల్పించాలి, పరిశ్రమలు ఏర్పాటు చేయాలా. లేకపోతే ఇవాళ పెద్ద ఎత్తున మనం ఏమైతుంది, రాజకీయాలే ప్రధానంగా వ్యాపారం లాగా ఉంది. ఒక ఎమ్మెల్యేకు వంద కోట్లు ఖర్చు పెడితే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టే స్థితి ఉన్నదా లేదా మనకు? వాడు ఎందుకోసం అంత వంద కోట్లు ఖర్చు పెడతాడు? మనకి ఏం లాభం లేకపోతే? మన అందరినీ ఎంబడబడి ఆ పది రోజులు ఎంబడబడి ఓటేయి ఓటేయి ఎందుకు తిరుగుతాడు మనతో లాభం లేకపోతే? అంటే మొత్తం రాజకీయాలంతా కూడా వ్యాపారం అయిపోయినాయి. మన కోసం మాట్లాడేటోడు ఎవరు లేడు. మీరు అంద మీరే మాట్లాడాలి, మేమే కాదు, మీరు మాట్లాడాలి. ఇవాళ కుల సంఘం ఉందనుకో, కుల సంఘం ఉంటే దేనికోసము? సావుకో పెళ్లికో ఉపయోగపడుతుంది. మనం ఒక కుల సంఘం ఏర్పాటు చేసుకుంటాం. మనం కనీసం మనం సచ్చిన్నాడు పది మంది ముట్టుకుంటట్టు, మన లగ్గం ఉందంటే అందరు వచ్చేటట్టు మనం ఆ కుల సంఘం ఉంటది. మరి ఈ పని కాపాడుకోవటం కోసం సంఘం ఉండాలా వద్దా? సంఘం లేకపోతే పని ఉండదు కదా. సంఘం అనేది మనం ఈ దేశంలో ఎట్లా బతకాలా, ఊర్లో ఎట్లా బతకాలా, పని ఎట్లా కల్పించాలా అనేటటువంటి విషయాన్ని మాట్లాడుకోవటం కోసం సంఘం కావాలా. ఈ సంఘం కోసం ఈ ఈ ఊర్లే అంటే చాలా రోజుల కింద రైతుకుల సంఘం పెట్టుకున్నాం. ప్రజాపంథ పార్టీ చాలా రోజులు, చాలా పెద్దోళ్ళకి తెలుస్తుంది, చిన్న పిల్లలకు తెలియకపోయినా మాకన్నా ఎక్కువ వయసు వాళ్ళకి తెలుస్తుంది ఈ విషయం. మెల్లమెల్లగా మేము రావడం లేదు, మన సంఘం వస్తలేదు, మీరు సంఘం ఉండలేదు. ఉండకపోవటం వల్ల మన సంఘ మన హక్కులు ఏమున్నాయో తెలియదు, మన మన చట్టం ఏం చెప్తుందో కూడా తెలియదు. గడ్డపారు ఇస్తామన్నారు, సరిపించడానికి పైసలు ఇస్తామన్నారు. అటు ఊర్లల్లో మిషన్లు వచ్చినాయి, వ్యవసాయంలో పని లేదు. ఒకవేళ ఉన్న ఎకరా రెండు ఎకరాలతో బతకలేకపోతున్నాము, మా పరిస్థితి ఏందిరా నాయన, మా పిల్లలు ఏంది, మేమేంది, మేము ఎట్లా బతకాలా, మా పొరగాలు ఎట్లా చదివించుకోవాలా, వైద్యం ఎట్లా చేయించుకోవాలనేటువంటిది ఒక మన తెలంగాణలో కాదు దేశవ్యాప్తంగా పెద్ద కొట్లాట చేయటం వల్ల రెండు వేల ఆరులో ఈ పని రావటం జరిగింది. వచ్చిన తర్వాత ఈ పనికి ఎంత కేటాయించాలని ఆ రోజు లక్ష ఇరవై వేల కోట్లు, మన రమేష్ చెప్పినట్టుగా లక్ష ఇరవై వేల కోట్లు బడ్జెట్ కేటాయించిర్రు. తక్కువ బడ్జెట్ ఉన్న కాలంలో, అంటే పద్దెనిమిది ఇరవై ఏళ్ల కింద ఇన్ని ధరలు లేవు, అయినా అంత కేటాయిస్తే ఇవాళ ఎంత కేటాయించాలా? తక్కువలో తక్కువ పది లక్షల కోట్లు కేటాయించాలా. ఇవాళ ఎంత కేటాయించిండ్రు? అరవై వేల కోట్లు మాత్రమే కేటాయించారు.
ముందేముండే, ముందు సీసీ రోడ్లు లేకుండా ఈ పనిలే, మిషన్లు తీసుకున్నందుకు యంత్రాలు లేకుండా ఈ పనిలే, ఓన్లీ మనుషులు మాత్రమే పని చేయాలా అనేటటువంటి రూల్ ఉండే. ఇప్పుడు మెల్లమెల్లగా ఏమైంది, నలభై శాతం ఫీల్డ్ అసిస్టెంట్కి తెలుసు, నలభై శాతం ఇళ్ళకెళ్ళి సీసీ రోడ్లు కట్టుకోవచ్చు, మన గెటర్లు కట్టుకోవచ్చు, గ్రామ పంచాయతీలు కట్టుకోవచ్చు, మిషన్లతో పని చేసుకోవచ్చు. ఇగో ఇంకా ఏం అరవై శాతం అంటే మామూలుగా ఈ పని ఎండాకాలం ముందట నాలుగు రోజులు పని చేసి చేసినామని చెప్పుకొని చేతులు దులుపుకునేటటువంటి పని చేస్తున్నారు. దీనివల్ల మన ఆదాయం ఎట్లా పెరుగుతుంది? ఇవాళ ఏమంటున్నారు, ఒక ఇల్లు బతకాలంటే, ఒక కుటుంబం బతకాలంటే కనీసము ఇరవై ఆరు వేల రూపాయల ఆదాయం కావాలని సుప్రీంకోర్టు చెప్తుంది, సర్కార్ చెప్తుంది. నెలకు ఇరవై ఆరు వేల రూపాయల ఆదాయం కావాలి, అంతకన్నా తక్కువ వస్తే వాళ్ళు దరిద్రంలో ఉన్నట్టే, గరీబ్ అయినట్టే, వాళ్ళు బతకలేనట్టే అని సర్కార్ చెప్తుంది. నేను చెప్పే మాట కాదు, సర్కార్ చెప్పే మాట కాదు. నే మనం ఏదో మన మీద పేదల కోసం ఈ రైతుల సంఘంలో ఎక్కువ ప్రేమతో చెప్తూనే మన మాట కాదు ఇది. సర్కార్ చెప్పే లెక్క. ఒక ఇంటికి ఇరవై ఆరు వేల ఆదాయం రాకపోతే ఆ ఇల్లు గరీబ్ కుటుంబమే అని చెప్పింది. ఇరవై ఆరు వేల రూపాయల కుటుంబం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నాకు తెలిసి ఈ ఊర్లో కూడా నెలకి ఇరవై ఆరు వేల రూపాయల ఆదాయం వచ్చేటోళ్ళు ఒక పది మంది ఉన్నారో లేదో నాకు తెలుసు. ఒక ముచ్చట చెప్తున్నా, ఒక పది మంది ఉన్నారో లేదో అంటే మిగతా వాళ్ళంతా ఏమన్నట్టు, దుబాయ్ మస్కట్ భార్య భర్త అయినా కూడా భార్య ఇక్కడ పనిచేసినా కూడా ఇరవై వేల రూపాయల ఆదాయం రాదు. ఆడ పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయలు, అక్కడ వెయ్యి రూపాయలు అయినా కూడా చేస్తే కూడా భార్య పిల్లల్ని వదిలిపెట్టిపోయినా కూడా ఈ సుప్రీంకోర్టు చెప్పినట్టుగా కనీస వేతనాల చట్టంకు సరిపోయే కూడా వేతనం రావటం లేదు. అంటే దేశం ఏమైతున్నది, మన దేశం వెలిగిపోతున్నది, మనం ఏమైపోతున్నాం అని మాట్లాడుతున్నాం కదా, మరి ఏమైపోతున్నాము? ఈ ఉపాధి పని కోసమే కొట్లాడుతున్నాం. ఈ పనిలో కూడా సరిగా పైసలు వస్తలేవు, ఆ విషయం వేరే. ఈ ఉపాధి పనిలో కూడా పైసలు వస్తలేవు, కొలతల మీదకి వెళ్ళి పైసలు అంటారు. రో నెలకు రోజుకు ఆరు వందల రూపాయల వేతనం కావాలని మనం మాట్లాడితే ఏ మేము మూడు వందల యాభై నాలుగు వందల దాకా ఖచ్చితంగా చేస్తున్నామయ్యా అని మాట్లాడుతున్నారు. వంద వంద రోజుల పని అంటే ఒక ఇంటి నలుగురు పని చేసేటోళ్ళు ఉంటే ఎంతమంది? నలుగురు పని. మనం అందరం కూడా మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పడానికి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మేము వస్తున్నాం. ఎన్నికల కోసం మాత్రమే వచ్చే వాళ్ళు ఇప్పటిదాకా వచ్చిండ్రు, మొన్నటిదాకా వచ్చిండ్రు, వెళ్ళిపోయారు. వాళ్ళ గురించి వాళ్ళు చెప్పారు, థమ్సప్లు వంచారు, ఏదో ఏదో సం జరిగిపోయింది. అది వాళ్ళ పని. మా పని ఏంటంటే మీరందరూ మూటిగా ఉండాలా, యూనిట్గా ఉండాలా. మనం కొట్లాడి సాధించుకున్నటువంటి పని మెల్లమెల్లగా తీసేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తీసేస్తే మనకేం పోతుంది అని మనం అనుకుంటే అనుకోవచ్చు. ఊర్లలో పని లేదు, ముందట్లాగా పని లేదు, బీడీ కార్యక్రమాలు సరిగా నడవక ఈ పని కూడా వస్తున్నారు అక్కలు.
దుబాయ్ మస్కట్ల ముందట్లాగా పని లేదు. అక్కడ కూడా సరైనటువంటి రేట్లు పెరిగిపోయి గదే వెయ్యి రూపాయల పని అయితే పిల్లం పిల్లలు కూడా సరిగా బతికేటటువంటి స్థితి లేదు. మరి ఏం చేయాలని ఆ రోజు అనేక కొట్లాటల వల్ల రెండు వేల ఆరులో ఏ చట్టమైనా కొట్లాటతోనే వస్తుంది. యాది పెట్టుకోవాలి మీరంతా, అడిగితేనే వస్తుంది. అమ్మాయినా అన్నం పెట్టదు అడగంది. తల్లికి ఆకలి అవుతుందని తెలిసినా కూడా నాకు అన్నం వేయమంటేనే, పిల్లగాడి అన్నం వేయమంటేనే వేస్తారు. కానీ సర్కారు, ఏ సర్కారు ఎవడన్నా అధికారంలో ఎవరున్నా కూడా.
గ్రామ పంచాయతీ నిర్మించుకోవడానికి కొరకో, గట్టెలు నిర్మించుకోవడానికో, రోడ్లు నిర్మించుకోవడానికో గ్రామ పంచాయతీ ఎంపీడీఓలు, ఎమ్మెల్యేలు అందరూ తీర్మానం చేసి వాటిని చేస్తున్నారు. మనం వాటిని చేయడం మనం తప్పు పట్టట్లే, వాటికి వ్యతిరేకం కాదు. కానీ మాకు చేతి నిండా పని లేకుండా, మా పొట్ట నిండా తిండి లేకుండా నువ్వు రోడ్లు వేస్తే ఏంది, గ్రామ పంచాయతీ కడితే ఏంది, గటర్లు కడితే ఏంది నాయన, ముందు మా బాగోగులు చూడమని అంటున్నాం మనం. గటర్లు కట్టండి, మరి వాటికి కేటాయించిన నిధులు ఏమవుతున్నాయి, అవి ఎటువైపు పోతున్నాయి? మరి మా మా జేబులో నుంచి కట్ చేసి మా రోడ్లు మాకేస్తున్నావు కదా, అవిటికి కేటాయించిన డబ్బులు ఎందుకు కేటాయించాలని చెప్పేసి మనం అడగాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అడగకపోతే రేపు రాబోయే కాలంలో ఉపాధి హామీని పూర్తిగా తీసేయడానికి అవకాశం ఉంది. అందుకు నిదర్శనం ఒకటే, ఇక్కడ దుకాలు వేసుకుందాం, రెండు నెలలు మూడు నెలలు మన ఊర్లో పని నడుస్తుండే, కనీసం ఒక మూడు నెలలు అవ్వాలి పనిపోయి చేస్తుర్రు. కానీ ఈ రోజు పట్టుమని కొడితే మీ ఊర్లో నెల రోజులు కూడా పని దొరకదు మనకు. ఎందుకు దొరకదంటే బీహార్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, పశ్చిమ బెంగాల్ నుంచి ఇక్కడికి వచ్చి ఉపాధి గుత్తాలు పట్టుకుని ఎకరాల కొద్దీ తుకాలు వేసిపోతున్నారు, నెలలోపు వేసిపోతున్నారు. మనకేం పని లేదు. సరే అట్లా వచ్చినాక అట్లా ఆరబోసుకుందాం అని అంటే అట్లా ఆరబోసేటప్పుడు కూడా గంటకు వంద రూపాయలు ఇచ్చి అమాలతో అడ్లు మోపించుకుంటున్నాం. మీ ఊర్లో ఉందో లేదో నాకు తెలుస్తలేదు ఆ విషయం. అంటే ఏమి ఏమర్థమవుతుంది, వాళ్ళకు అక్కడ పని లేదు కాబట్టి మన దగ్గరకు వచ్చి పని చేస్తున్నారు. మరి అక్కడ ఎందుకు పని లేదు? ఉపాధి హామీ కేవలం తెలంగాణ కొరకే ఉందా, ఆంధ్రప్రదేశ్ కొరకే ఉందంటే లేదు, భారతదేశ వ్యాప్తంగా ఉపాధి హామీ పని అని ఉన్నది. మరి అక్కడ వాళ్ళకి పని ఎందుకు లేదంటే అక్కడ పనిని ఎత్తివేయడం పడింది కాబట్టి, అక్కడ పనిని నిర్వీర్యం చేసిరు కాబట్టి, వాళ్ళకి అక్కడ గిట్టుబాటు అయితలేదు కాబట్టి ఈరోజు వాళ్ళు మన దగ్గరగా వలసలు వచ్చి మనం చేయాల్సిన పని వాళ్ళు చేస్తున్నారు. రేపు తెల్లని మనమేటు పోవాలి, మన దగ్గర వాళ్ళు పని చేస్తే మనం రేపు తెల్లారి ఎక్కడికో ఒక చోట పోయి పని చేసుకునే పరిస్థితి ఇక్కడ ఏర్పడబోతున్నది. ఒకనాడు వ్యవసాయం తర్వాత ఏదైనా పని ఉన్నది తెలంగాణలో అంటే, భారతదేశంలో తెలంగాణలో అత్యధికంగా పని ఏదైనా ఉన్నదని అంటే బీడి పరిశ్రమనే, కుటీర పరిశ్రమ కింద గత వంద సంవత్సరాలుగా నిజామాబాద్ జిల్లా, కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్ జిల్లాలకు ఆనుకొని బీడి పరిశ్రమ. ఈ బీడి పరిశ్రమలో పనిచేసే కార్మికులకు నీ నీతిగా నిజాయితీగా వాళ్ళకు విలువగల బతుకు బతుకుతారని చెప్పేసి ఒక పేరు ఉండే. కానీ ఇవాళ బీడి పరిశ్రమ అంటే, బీడి కార్మికురాలు అంటే వాళ్ళ పని లేక పని చేస్తున్నారని అంటున్నారే తప్ప వాళ్ళ పొట్ట గురించి పని చేస్తలేరనే పరిస్థితికి వచ్చింది. అంటే దీని అర్థం బీడి పరిశ్రమ పోయింది, ఉపాధి పని పోయింది, తుకాలేసే పని పోయింది, కోసే పని పోయింది. రేపు తెల్లారి ఏం చేసుకొని బతకాలా మనం? వాళ్ళు ఇచ్చే పెన్షన్ల మీద ఆధారపడి బతకాలా? వాళ్ళు ఇచ్చే ఓట్ల కొరకు ఇచ్చే పైసల మీద ఆధారపడి బతకాలా? మన మన పరిస్థితి ఏం కావాలి?